ఆది దంపతులైన శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని లింగమూర్తి శివాలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా ఠానాకాన్లో గల ప్రాచీన లింగమూర్తి శివాలయంలో గ్రామానికి చెందిన బొబ్బిలి గంగాధర్ కుటుంబ సభ్యుల పరివారం ఆధ్వర్యంలో ఈ మహోత్సవాన్ని కన్నుల పండుగగా జరిపారు. శివ పార్వతుల యొక్క విగ్రహాలను పంచలోహాలతో తయారు చేయించి వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య కళ్యాణోత్సవం జరగడం ఎంతో ఆనందంగా ఉందని వారు తెలిపారు. ఆలయంలో ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు.
తానాకల గ్రామంలో ఉన్న శివాలయంలో, స్వయంభూ శివాలయంలో చక్కగా స్వామివారి అభిషేక పూజా కార్యక్రమం జరిగింది. అలాగే ఈరోజు మా దాత ఒక భక్త అయిన బొబ్బిలి శంకర్ గారు చక్కగా శివపార్వతి విగ్రహాలు తెప్పించారు. అష్టధాతు పంచధాతు విగ్రహాలు, జలాదివాసము, అభిషేక ధాన్యాదివాసము, శివపార్వతి కళ్యాణ కార్యక్రమం జరిగింది.
ఇటువంటి కార్యక్రమం జరగడం ఇది మన యొక్క నిజంగా ఇది ఆ భగవంతుడు ఎట్లా జరిపించిండో ఏమో గాని మా తమ్ముడు అనగా గంగాశంకర్ యొక్క 25 సంవత్సరాల యొక్క పెళ్లి వైభవం జరిగింది. ఇవాళకి 25 సంవత్సరాలు అవుతుంది. కావున ఇట్టి విశేషం లోపల తనకు ఏమనిపించిందో ఏమో, నేను మాత్రం ఇలా విగ్రహాల యొక్క కళ్యాణోత్సవం చేస్తాను అని అతను ముందే సంకల్పించుకుని మా తమ్ముడు గంగాశంకర్ మరియు చేస్తానని అనుకున్నాడు. కాబట్టి అది చేస్తున్నాడు. చేసిన దానికి అందరికి సంతోషమే. కాకపోతే ఇటువంటి పూర్వీకుల యొక్క ఈ అందరి ఆశీర్వాదంతోనే, ముఖ్యంగా గ్రామం యొక్క పెద్దల యొక్క ఆశీర్వాదం, ఇప్పుడున్నటువంటి యొక్క ముఖ్య ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో గ్రామ పెద్దలు, వాళ్ళందరి యొక్క ఆశీస్సులతో ఇటువంటి దైవ కార్యక్రమం జరగడం జరుగుతున్నది. ముఖ్యంగా మా అఖిలేష్ మహారాజ్ గారు మరియు మా సాంబప్ప గారు మరియు ముఖ్యమైనటువంటి కార్యకర్తలు ఇక్కడ శివుడి కోసం టైం ఇచ్చి ప్రతి సోమవారం రోజు వంట చేస్తూ వాళ్ళ యొక్క సమయాన్ని భగవంతుని కోసం కేటాయిస్తూ ఎవరైతే ప్రతిఫలం ఆశించకుండా ఎవరైతే చేస్తున్నారో.